హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం చివరి ఆరు రోజులు తప్పనిసరిగా చేయవలసినవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్ని మాసాలలోకెల్లా కార్తీక మాసం పరమ పవిత్రమైనదిగా భావించి ఆ శివకేశవులను ఎంతో భక్తిభావంతో పూజిస్తారు. ఈ నెల మొత్తం ప్రత్యేక పూజలు, అభిషేకాలు, ఉపవాస దీక్షలు చేస్తారు. ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో మిగిలిన ఆరు రోజులు కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే ఈ మిగిలిన ఆరు రోజులు ఆ శివకేశవులను ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం చివరి ఆరు రోజులు అనగా ఇరవై ఐదవ రోజు దశమిని పురస్కరించుకొని ఆ శివకేశవులకు అన్న సంతర్పణలు చేస్తారు. ఈ విధంగా చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు ఎంతో ప్రీతి చెంది మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎంతో పవిత్రమైన దశమి రోజు ఏమైనా నూతన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కార్తీక మాసం ఇరవై ఆరవ రోజున ఆ శివకేశవులతో పాటు ధనానికి అధిపతి అయిన కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. ఈ విధంగా కుబేరుడికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనాభివృద్ధి కలుగుతుంది. ఇరవై ఆరవ రోజు ఏకాదశి రోజున వైష్ణవాలయంలో దీపారాధన, పురాణ శ్రవణం, పఠనం ఇలాంటివి చేయడం ద్వారా విశేషాలను పొందవచ్చును. కార్తీక మాసం ఇరవై ఏడవ రోజున ద్వాదశి పర్వదినాన దామోదరుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ద్వాదశి రోజు అన్నదానం నిర్వహించాలి. దీని ఫలితంగా సర్వమోక్షాలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఇరవై ఎనిమిదవ రోజు త్రయోదశి కావడంతో నవగ్రహ దోషాలతో బాధపడేవారు త్రయోదశి రోజున నవగ్రహాలను పూజించడం ద్వారా నవగ్రహ దోషాల నుంచి విముక్తి పొందుతారు. కార్తీక మాసం చివర ఇరవై తొమ్మిదవ రోజు మాస శివరాత్రి కావడంతో ఆ పరమశివుణ్ణి ప్రత్యేక పూజలతో కొలుస్తారు. ఇరవై తొమ్మిదవ రోజు శివుడికి ప్రత్యేకమైన అర్చనలు, అభిషేకాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. ఇలా చేయడం వలన గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇతర అకాల మృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక చివరి రోజు అయిన ముప్పైవ రోజు అమావాస్యను పురస్కరించుకొని అమావాస్య రోజున అన్నదానంతో పాటు ఇతర వస్తువులను దానం చేయడం ద్వారా మన పెద్దలకు నరక బాధలు తొలగిపోయి స్వర్గప్రాప్తి కలిగి సంతోషిస్తారని వేద పండితులు చెబుతున్నారు. ఈ విధంగా కార్తీక మాసం చివరి రోజులలో పూజ చేయడం వలన ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.